రెడ్ బుక్ అంటున్న వారికి డిజిటల్ బుక్ అంటే ఎలా ఉంటుందో YCP అధికారంలోకి వచ్చాక తెలుస్తుందని జగన్ అన్నారు. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో YCP విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిజిటల్ బుక్ ను లాంచ్ చేసిన జగన్ కూటమి ప్రభుత్వ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నమోదు చేయాలన్నారు. IVRS ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చన్నారు.
Digital book /digital book /vysrcp.comలోకి వెళ్ళి ఎంటర్ అయ్యి ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్, ఆధారాలు, ఇంకా ఏదైనా అప్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి. అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది. IVRS విధానం కూడా ఉంది. రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ డైరీలో నమోదు చేసిన ఈ కేసులను మీద ప్రత్యేకమైన బృందాలను పెడతాం. అన్యాయం చేసిన వాళ్లను రిటైర్ అయిపోయి ఉన్నా కూడా, రాష్ట్రంలో వాళ్ళు లేకపోయినా కూడా, సప్త సముద్రాల అవతలున్న అందరినీ పిలిపిస్తాం. వీళ్ళేదో రెడ్ బుక్ రెడ్ బుక్ అంటా ఉన్నారు, రేపు పొద్దున డిజిటల్ బుక్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళందరికీ కూడా అర్థం కావాలి.